ఎట్టకేలకు మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారి పట్టుదల, కృషి, పోరాటము, అలాగే తన అనుచరులైనటువంటి బీఆర్ఎస్ నాయకుల యొక్క పోరాట పటిమ వల్ల ఇవాళ దేవాదుల నీళ్లు మన ధర్మసాగర్ రిజర్వాయర్లకు రావడం జరిగింది. దీనివల్ల వచ్చేటువంటి వేసవి లోపల పంటలకు సాగునీరుకైతేనేమి, పశువులకు తాగునీరుకైతేనేమి భూగర్భ జలాలు పెరగడంలో అయితే దోహదం చేస్తుంది. ఇది చాలా సంతోషదాయకమైన విషయం. సో ఈ రకంగా దయాకర్ రావు గారు చేసినటువంటి కృషికి పాలకుర్తి నియోజక ప్రజలు, ముఖ్యంగా జనగామ జిల్లాలోని యొక్క రైతాంగం అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇంజనీర్లు ట్రయల్ ట్రయల్ రన్ చేశారు, వాటర్ పోస్తున్నది. మరి ఇంకా కావాలని ఆపుతున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో నీళ్లు వదిలిపెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ధర్నాలు, నిరసన తెలుపుతాం, ఆగమాగం చేసి ఏర్పాటు చేస్తున్నాం. రైతులందరూ కూడా ఏకం కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నిత్యం ప్రజల మధ్యలో తిరుగుతున్న దయన్న దయన్న చూడండి ఎంత తప్పిస్తున్నాడు మీకోసం. అటువంటి మహా నాయకుడిని ఓడించుతిరి, ఇటువంటి వాళ్ళు దగులుబాజీని గెలిపిస్తారు, వాళ్ళు అడ్రస్ లేకుండా బాయే. ఇది మన పాలకుర్తి నియోజకవర్గంలో ప్రధానంగా జనగామ జిల్లాలో జరుగుతున్న నష్టం అంతా ఇంత కాదు. దయన్న చేస్తున్న పర్యటన, దయన్న ప్రాధేయం ఎట్లా పడుతున్నాడు వినండి, మీరు ఆయన వీడియోలలో వినండి, ఆయన పర్యటించిన వివరాలు చూడండి. ఇప్పటికైనా ప్రజలారా గమనించండి, తిరుగుబాటు చేయండి, ప్రశ్నించండి. మీ న్యాయమైన కోరిక సాగునీరు అనేది మీకు రావాల్సింది. నిన్నటి దాకా ఎట్లుంది కేసీఆర్ గవర్నమెంట్, ఇవాళ ఎట్లుంది బేరు చేసుకోండి. ఖబర్దార్, నీళ్లు తొందర వదలండి, లేదంటే మాత్రం ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. జై తెలంగాణ.